Hello friends, welcome to our channel big breaking న్యూస్కి స్వాగతం. ఈ నెల పంతొమ్మిదిన క్యాబినెట్ భేటీ, ఉద్యోగులకు నలభై రెండు శాతం పీఆర్సీపై నిర్ణయం. వీటికి సంబంధించిన పూర్తి సమాచారం మీకు వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని వీడియోస్ చేయడానికి, మరింత సమాచారాన్ని సేకరించిన సేకరించి మీకు అందించడానికి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వివరాలను ఒకసారి చూసుకున్నట్లయితే ఈ నెల పంతొమ్మిదిన కేబినెట్ భేటీ, ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల పంతొమ్మిదిన కేబినెట్ భేటీ భేటీ పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ కేబినెట్ భేటీలో సుదీర్ఘమైన నాలుగు గంటల చర్చలకు సిద్ధమై దీనిలో ప్రభుత్వ ఉద్యోగస్తులకు వారి యొక్క డిమాండ్స్కు ఏవైతే ఉన్నాయో వారి డిమాండ్స్ను, అదేవిధంగా వారి యొక్క పెన్షన్కు సంబంధించి, అదేవిధంగా తెలంగాణకు సంబంధించి ఎలక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఎలక్షన్కు సంబంధించిన విషయాలపై, అదేవిధంగా ప్రభుత్వ పథకాలు పెండింగ్ ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పెండింగ్ పథకాల గురించి మరో మూడు రోజుల్లోనే కేబినెట్ భేటీ పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. వీటిలో ముఖ్యంగా మనం ఈ వీడియోలో ఉద్యోగులకు సంబంధించిన పీఆర్సీపై నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే సుదీర్ఘమైన చర్చలకు సంసిద్ధమైంది. ఈ మేరకు ఉద్యోగస్తులకు నలభై రెండు శాతం పీఆర్సీని ఇంప్లిమెంట్ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని సమాచారం. కాబట్టి ఉద్యోగస్తులకు ఎవరైతే ఉన్నారో వారికి డిమాండ్స్ను అంగీకరించి రాష్ట్ర ప్రభుత్వం అయితే విధి విధానాలను త్వరలోనే విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే పెన్షన్ పెంచిన విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా డిఏను కూడా విడుదల చేసే అవకాశాలు ఈ దీపావళి కానుకగా ఉండబోతుంది. కాబట్టి ఏది ఏమైనా ఈ యొక్క కేబినెట్ భేటీలో ఉద్యోగస్తులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే జీతాల పరంగా కానీ, వారి యొక్క పీఆర్సీ పరంగా కానీ, dearness allowance పరంగా కానీ చాలా వరకు అయితే వారికి ప్రయోజనాలను అందించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మరింత సమాచారం కోసం మీకు అందుకోవాలంటే మన ఛానల్ ఎప్పటికప్పుడు సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఆల్రెడీ మన వీడియోలో పెన్షన్ సంబంధించి కూడా మనం నిన్నటి వీడియోలో తెలుసుకున్నాము. వెయ్యి రూపాయల నుండి రెండు వేల ఐదు వందల రూపాయలకు రాష్ట్ర ప్రభుత్వం అయితే కనీస పెన్షన్ అనేది పెంచడం జరిగింది. ఎందుకంటే చాలా వరకు ఈ యొక్క కనీస పెన్షన్ అనేది చాలా ఏళ్ళుగా వెయ్యి రూపాయలు మాత్రమే ఉండి వాటిని తాజాగా మారుస్తూ రెండు వేల ఐదు వందల రూపాయలుగా ఇవ్వడానికి ప్రభుత్వం అయితే ఆలోచన చేయడం అయితే జరిగింది. ఇటువంటి తాజా సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.